వ్యవసాయాన్ని లాభసాటి చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక పథకాలకు రూపకల్పన చేస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య చెప్పారు. వ్యవసాయ శాఖ తుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన గావించిన యనమల దివ్య వ్యవసాయ సంబంధిత అంశాలపై ఏడాది పాటు శిక్షణ పొంది ఉత్తీర్ణులైన డీలర్లకు ఎమ్మెల్యే యనమల దివ్య సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్నదాతలకు ఆధునిక సస్యరక్షణ చర్యలపై నిరంతరం అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతంనీడి అబ్బాయి, కుసుమంచి శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
కేవీకే కృషి విజ్ఞాన కేంద్రంలో కానీ అక్కడ నుంచి పెట్టుకోవాలన్నారు. మనం ఏడీ ఆఫీస్ పిఠాపురం మీటింగ్ హాల్లో పెట్టాం. వన్ ఇయర్ జరిగింది.
Okay madam.
Silver Satyarao.
Okay madam, ఇలా చూడండి. ఓకే.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, ఇక్కడ విచ్చే ఈ సభకు విచ్చేసినటువంటి మీరందరి మీ అందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఇక్కడ నేను పాస్ పర్సంటేజ్ కూడా చూశాను. ఇక్కడ ఫస్ట్ డిస్టింక్షన్ వచ్చింది ఎవరు?
ఏడుగురికి వచ్చినాయమ్మా డిస్టింక్షన్. అయితే first, second, third gold, silver, bronze అన్నారు. గోల్డ్ ఈ అమ్మాయి మీ చేతికి ఇస్తాను.
కంగ్రాచులేషన్స్.
ఒకసారి ఒకసారి అలా ఉండమ్మా.
ఇప్పిస్తాను, సర్టిఫికేట్ ఇప్పిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి మన ఫార్మర్స్ కి ఎక్కడ కూడా స్టాక్ స్టాక్ కి కొరత లేకుండా మీ మీ దగ్గర తగినంత సప్లై ఉంచుకొని వాళ్ళకి ఎప్పుడప్పుడు అందుబాటులో ఉంటారని ఆశిస్తున్నాను.
ఇస్తానులే
Once again I wish you all the best.
ఇస్తాను.
కాగా ఫార్మర్స్ కి తోడ్పడండి తప్పకుండా. Thank you very much.
మన మేడం గారికి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా నమస్కారాలండి. దీని గురించి, దేశీ గురించి సార్ ఆల్రెడీ చెప్పున్నారు మేడం. మీ వాల్యుబుల్ టైం ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. ఇది డిప్లొమా కోర్స్ అకాడమిక్ సెషన్స్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది మేడం. ఫార్టీ ఎయిట్ క్లాసెస్ ఉంటాయి, forty theory classes, eight practicals. Practicals అంటే మనం కేవీకే మామిడి, soil testing laboratory, bio bio fertilizers lab, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళని నాలెడ్జ్ అప్డేట్ చేయడం దీని ఒక ముఖ్య ఉద్దేశం మేడం. ఒక ముఖ్య ఉద్దేశం వన్ మాటలో చెప్పాలంటే వీళ్ళని పారా ఎక్స్టెన్షన్ వర్కర్గా తయారు చేయడం. అంటే ఏజీబీఎస్సిలో మేము ఏదైతే నాలుగు సంవత్సరాలు కల్ కలిసి చదువుతామో నలభై ఎనిమిది వారాల్లో వీళ్ళందరికీ నాలెడ్జ్ అప్డేట్ చేయడం వీరి ఒక ముఖ్య ఉద్దేశం మేడం. ఈ అవకాశం ఇచ్చిన ఫెసిలిటేటర్కి ధన్యవాదాలు. ఇప్పుడు మేడం గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన దివ్య గారు, నేను ఇక్కడ పిఠాపురం మన తుని ఏడిఏగా రెండు వేల నుంచి రెండు వేల మూడు మూడు సంవత్సరాలు చేశాను. అప్పుడు వారి ఫాదర్తో నేను నోడల్ ఆఫీసర్గా ఉన్నాను. చాలా సభల్లో కలిసి ఉన్నాము. ఇప్పుడు మళ్ళా ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడు మన అమ్మాయి అనే ఆవిడ దీనికి ఆహ్వానించడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి సో మనకి ప్రోగ్రామ్.
అందరికీ నమస్కారం. మరి వేదిక ఉన్నటువంటి మన ముఖ్య అతిథులు శాసనసభ్యులు నారాయణ గారికి, తుని ఎమ్మెల్యే గారికి, అలాగే వేదిక కింద మా సత్యనారాయణ గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి ఇతర అందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ, ముఖ్యంగా ఈ సమితి సమ్మె అంటే దేశీ ప్రోగ్రాములో నలభై ఎనిమిది మంది ఉన్నారు. నలభై ఎనిమిది నలభై మంది నలభై మందికి కంప్లీట్ చేసి సక్సెస్గా అందరూ కూడా సర్టిఫికేట్ తీసుకున్నందుకు తీసుకుంటున్నందుకు ముందుగా అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీనికి నేను చెప్పే దీనికి అగ్రికల్చర్ వ్యవసాయ శాఖకి మనకి అంత అవినాభావ సంబంధం. అంటే మన అగ్రికల్చర్ అంటే మేడం గారు చెప్పారు కదా, పురుగు మందులు అందాలి, కరెక్ట్ టైంకి అందాలి. నేను గత సిక్స్ నేను ఫిఫ్టీన్ ఇయర్స్ చేస్తున్నా ఇక్కడ. నాకు అప్పుడు ఈ నిన్నగానే ఒక వారం రోజుల నుంచి నాకు వరుసగా మూడు రోజులు ఫోన్లు, మాకు ఫెర్టిలైజర్ లేదు, మన రాజేష్ గారు, యనమల రాజేష్ గారు అవ్వమండి, మన రాజబాబు గారికి వాటర్ ఇచ్చారు అవ్వమండి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే బయట మనకు యూరియా కొరతగా ఏర్పడుతుంది. ఇప్పుడు మన పాత రైతు భరోసా కేంద్రాలు అంటే ఇప్పుడు కొద్దిగా గొడవలు బాగోక ఇవన్నీ జరగడం జరిగింది. అంటే ఇప్పుడు మీకు ఫెర్టిలైజర్ డీలర్స్ అంటే మీకు బాధలు ఉన్నాయి, కంపెనీ యొక్క హై లెవెల్ కొద్దిగా ఎక్కువ రేటు ఇవ్వడం కానీ, అలాగే ఈ రేట్లు మన లారీ ఛార్జెస్ తీసుకోవడం కానీ అన్నీ జరగడం జరుగుతుంది. అయితే మనం మనం పెట్టగలుగుతున్నాం రైతు భరోసా కేంద్రం. కొంతమంది నాయకులు ఉన్నారు కాబట్టి ఆ నాయకులు కూడా చెప్పడం అంటే సభాపూర్వకంగా చెప్పేది ఏంటంటే, ఏమైనా గొడవలు ఉంటే ఆర్వీకే అవసరం లేదు, ఏదైనా గొడవ ఉంటే దాంట్లో మనం రైతు భరోసా కేంద్రంలో కానీ లేదంటే అదర్ గొడవన్స్లో కానీ టేబుల్ పెట్టడానికి ఇది ఉంది.